Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట యోబు గ్రంథము 11వ అధ్యాయము 16వ వచనము. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు, దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకము చేసుకున్నట్లు నీవు దానిని జ్ఞాపకము చేసుకునెదవు. ఈ మాటలను మనము ధ్యానం చేసుకుందాం. జీవితంలో చేదైనటువంటి పరిస్థితులను మనము ఎదుర్కొన్నప్పుడు ఆ పరిస్థితులు జీవితమునే చేదుగా మార్చివేస్తాయి. ఎంత మరిచిపోదామనుకున్నప్పటికీ కూడా అవే జ్ఞాపకాలు, అవే ఆలోచనలు పదే పదే మనము గుర్తు చేసుకుంటూ జీవితాన్ని మరింత చేదుగాను, చిందరవందరగాను, అస్తవ్యస్తముగాను మార్చివేసుకుంటూ ఉంటాం. ఇలాంటి జీవితాలను మనము సరిచేసుకోలేమా? ఇలాంటి జీవితాలు తీపిగా మారే అవకాశాలే లేవా అంటే ఈ లోకానుసారముగా లేవనే చెప్పుకోవాలి. అయితే యోబు గ్రంథము 11వ అధ్యాయము 16వ వచనంలో దేవుడన్నాడు, నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరుస్తావు, దాటిపోయినటువంటి నీటిని జ్ఞాపకము చేసుకున్నట్లుగా వాటిని జ్ఞాపకము చేసుకుంటావు. మనము మన చేదైనటువంటి పరిస్థితులను, మన దుర్దశను మనము మరచిపోవాలనుకుంటే వాటికి మించినటువంటి గొప్ప కార్యములు ఏవో మన జీవితాల్లో జరగాలి. ఆ దుర్దశను మరచిపోయేటంత గొప్ప అద్భుత కార్యాలు మన జీవితంలో చోటు చేసుకోవాలి. దేవుడు అంటున్నాడు, నేను అలాంటి కార్యాలను నీ జీవితంలో చేయబోతున్నాను. ఆ కార్యాలు నీ గతాన్ని, నీ చేదును, నీ శ్రమను ఇక నువ్వు జ్ఞాపకం చేసుకోలేనంతగా నేను ఆ కార్యాలు చేయబోతున్నాను అంటున్నాడు. ఒకవేళ నీవు దుర్దశలో ఉండి మాటలు వింటున్నావేమో, చేదైనటువంటి జీవితంలో నుంచి ఈ మాటలు వింటున్నావేమో, దేవుడు వాటిని మరిచిపోయేటటువంటి రీతిగా కార్యములు చేయబోతున్నాడు. అలాంటి దేవుని వైపునకు తిరిగి ఆయన మీద ఆనుకో. దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.